చూడండి, ఇక్కడ వేదంలో పశువుల గురించి ఏం చెప్పబడుతుందో ఒకసారి తెలుసుకుందాం. దేశంలో పశు సంపద అధికంగా ఉంటే పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి, హరిత వనాలు ఆనందదాయకంగా ఉంటాయి, పర్యావరణము సమతుల్యంగా ఉంటుంది. ద్వాపర యుగంలో మహాభారత యుద్ధకాలము నాటి వరకు గోవులనే ప్రధానమైనటువంటి సంపదగా ఆనాటి చక్రవర్త రాజులు గుర్తించేవారు. చూడండి, గోవులు ఎంత ఎక్కువగా రాజ్యంలో ఉంటే అది అంత గొప్ప దేశంగా ఆ కాలం మహాభారత కాలం వరకు కూడా ఆ విధంగా గుర్తించేవారు. మరి ఈరోజు ఆవుల పరిస్థితి మనం గమనిస్తే దయనీయమైన పరిస్థితి. రోడ్ల మీద ఇసిపెట్టారు, అసలు పట్టించుకునే నాదులు లేడు. ఇవి ఎవరు పట్టించుకోవాలి? గవర్నమెంట్లు పట్టించుకోవాలి, ప్రజలు కాదు. గవర్నమెంట్లు పట్టించుకొని ప్రజలకు ఒక బాధ్యతలను అప్పజెప్పితే అప్పుడు ప్రజలు దాన్ని నిర్వర్తిస్తారు. గవర్నమెంట్లే గాలికి వదిలేస్తే గోవులన్నీ రోడ్ల మీద తిరుగుతూ పాపం సంతానం రోడ్ల మీద కానీ విచ్చలవిడిగా అవి కాగితాలు తింటూ రోగాలు వచ్చి చచ్చిపోతున్నాయి. మరి ఈ పరిస్థితి మనకు దుఃఖమే ఇది. ఇదంతా దానివల్ల జరిగేటటువంటి లాభమంతా మనం నష్టపోతాం. చూడండి, ఇక్కడ అదే విషయాన్ని చెప్తున్నాడు. చక్రవర్తి రాజులు ఆ విధంగా పశు గోవులు ఏ రాజ్యములో ఎక్కువగా ఉంటాయో అది ప్రధానమైనటువంటి సంపదగా ఆనాటి చక్రవర్తి రాజులు గుర్తించేవారు. రాజ్యములోని పశు సంపదను రాజ్య లక్ష్మితో లెక్కించేవారు. ఆ రాజ్యంలో ఎక్కడ పశువులు బాగా ఎక్కువగా గోవులు కానీ తర్వాత గుర్రాలు ఇట్లా పశువులు ఎక్కువ అంటే అది రాజ్య లక్ష్మిగా భావించేవారంట. పశువులను మానవ సమాజానికి అత్యంత ముఖ్యమైనటువంటి ఉపయోగకరమైన జాతిగా ప్రేమించేవారు. పశువులు లేని మానవ సమాజాన్ని ఊహించుకోవడం కూడా కష్టమే. ఈ పశువులే లేకపోతే ఉత్తమ మనుషులే ఉంటే అసలు ఎట్లంటారు, ఎంత ఘోరంగా ఉంటారు చెప్పండి. మనకు పాలు కావాలన్నా ఎక్కడి నుంచి వస్తాయి? ఇవన్నీ పశువుల ద్వారానే కదా. ఎరువు కావాలన్నా ఇవన్నీ కూడా. కాబట్టి పశుజాతి మనకు ముఖ్యమైనటువంటి జీవన విధానానికి తోడ్పడుతుంది. అట్లాంటి పశువులను మనము రక్షించుకోవాలి. కాబట్టి మన జీవితం ఉన్నతి సాధించాలంటే అందరూ ఎవరికి వారు కూడా ప్రతి మానవుడు పశువులను సంరక్షించాలని చెప్పి వేదం చెప్తుంది. పశువులంటే అన్నీ వస్తాయి, మనుషులే కాకుండా ఇతర పరాణులన్నీ కూడా పశువులే. కాబట్టి గొర్రె, మేక, ఆవు, బర్రె, ఇవన్నీ ఒంటె, ఇటువంటి గుర్రాలు, ఇవన్నీ పశువులు, ఇవన్నీ కూడా మనము సంరక్షించుకోవాలి మన జీవన ఉన్నతి కోసం, మన జీవన విధానానికి ఇవి తోడ్పడతాయి. కాబట్టి వీటిని రక్షించాలి. అట్లా రక్షించాల్సింది పోనిచ్చి చంపే పని పెట్టారండి. ఇది ఇంకా ఎంత ఘోరం అంటే అంత ఘోరం. పరమాత్మని దృష్టిలో శిక్ష అనుభవిస్తారు. ఓం.